నమస్తే, welcome to Prime Health. ఈ మధ్య చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అందులో ప్రధానంగా ఒకటి పక్షవాతం. అసలు పక్షవాతం ఎందుకు వస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి వివరించడానికి మనతో లైవ్లో ఉన్నారు ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ మురళీకృష్ణ కొండ గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి మీ సందేహాలకు సమాధానాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, చెప్పుకున్నట్టుగానే అసలు పక్షవాతం ఎందుకు వస్తుంది?
పక్షవాతం రావడానికి ప్రధానమైన కారణాలు uncontrolled B P, uncontrolled sugars, uncontrolled cholesterol, smoking, alcohol. ఇవి ప్రధానమైన కారణాలు. ఒక మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు మనం ఒక పొలానికి పైపు వేసి నీళ్లు పడుతున్నాం.
ఓకే.
ఆ పైపులో ఏదైనా మట్టి అడ్డం పడి అది అందించాల్సిన ఒక మడికి నీళ్లు అందలేదనుకోండి, అక్కడ ఉండేటువంటి పొలము ఎండిపోతుంది. అదే విధంగా మన బ్రెయిన్లో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మన రక్తనాళాల ద్వారా రక్తం అందితేనే మన మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. ఏదైనా కారణం చేత ఆ రక్తనాళాల లోపల రక్తం గడ్డగట్టింది అనుకోండి, అప్పుడు అది అందించాల్సిన మెదడు భాగానికి రక్తం అందదు.
ఓకే.
దానివల్ల అది చేయాల్సిన పని చేయకపోవడం వల్ల పక్షవాతం వస్తుంది.
ఓకే.
చాలా మంది ఏమంటారంటే, సార్ నిన్న బాగున్నాడు, ఈ రోజు పొద్దున బాగున్నాడు, ఇప్పుడే ఇలా జరిగింది అంటారు. ఇవన్నీ కూడా క్షణాలలో జరుగుతాయి.
ఓకే.
అందుకే వీటిని సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్ అంటారు. యాక్సిడెంట్స్ క్షణాల్లోనే జరుగుతాయి కదా, ఇవి కూడా క్షణాలలోనే జరుగుతాయి అన్నమాట.
అవును.
కానీ ఈ యాక్సిడెంట్ జరగడానికి కావాల్సినటువంటి ప్రక్రియ అంటే రక్తనాళాల్లో క్రమంగా కొలెస్ట్రాల్ ప్లేక్స్ పేరుకుపోవడం అనేది కొన్ని నెలలు కొన్ని సంవత్సరాల పాటు జరిగి ఏదో ఒక రోజు ఈ విధంగా క్షణాలలో పైకి వస్తుంది అన్నమాట.
ఓకే. సరే, అసలు పక్షవాతం వచ్చే ముందు శరీరంలో కనిపించే సంకేతాలేంటి?
చాలా మంచి క్వశ్చన్ అండి. ఇది అందరికీ అవగాహన ఉండాల్సినటువంటి క్వశ్చన్. పక్షవాతం లక్షణాలను గుర్తించడానికి చాలా సింపుల్ నిమోనిక్ ఒకటి ఉందండి.
ఓకే.
దీన్ని బి ఫాస్ట్ అంటారు. బిఈఎఫ్ఏఎస్టి. బి అంటే బ్యాలెన్స్ లో తేడా రావడం, అంటే నడుస్తున్నప్పుడు, నిలబడుతున్నప్పుడు తూలుతున్నట్టుగా అనిపించడం.
ఓకే.
ఈ అంటే I, vision కు సంబంధించిన ఇష్యూస్. ఇప్పుడు మొత్తం ఒక ముఖం చూడాలనుకోండి, ఒక భాగం కుడివైపు మాత్రమే సరిగా కనబడడం, లేకపోతే ఎడమ వైపే సరిగా కనబడడం, లేకపోతే పైన భాగమే కనబడడం, కింది భాగం సరిగా కనబడకపోవడం, ఈ విధంగా జరిగితే ఇది విజన్కి సంబంధించిన డిస్టర్బెన్స్. ఎఫ్ అంటే ఫేషియల్ డీవియేషన్, మూతి వంకర పోవడం. మూతి వంకర పోవడం కొందరిలో జరుగుతుంది. అలాగే arm or leg weakness A, and S అంటే స్పీచ్ డిస్టర్బెన్సెస్, మాట తడబడడం, చెప్పింది అర్థం చేసుకోలేకపోవడం, లేకపోతే పూర్తిగా మాట ఆగిపోవడం. టీ టైం, గోల్డెన్ టైం అన్నమాట. అంటే మీరు వెయిట్ చేసే ప్రతి నిమిషానికి దాదాపు ఇరవై లక్షల న్యూరాన్లు మీ బ్రెయిన్లో దెబ్బతింటాయి. కాబట్టి ఎప్పుడైనా ఈ వీటిల్లో ఏ ఒక్క లక్షణం కనిపించినా ఇమీడియట్లీ అట్లీస్ట్ సిటీ కానీ ఎంఆర్ఐ కానీ సదుపాయం ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళాలి.
ఓకే. ఒక కాలర్ అవైలబుల్ ఉన్నారు తాడేపల్లిగూడెం నుంచి జయతి. జయతి గారు మాట్లాడండి.
హలో,
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే గురుగారు.
పాపకి ఇలా పన్నెండో సంవత్సరం ఫిట్స్ కింద వస్తున్నాయండి.
ఇది ఫిట్స్‌కి సంబంధించింది కాదమ్మా. ఫిట్స్ రావడానికి రకరకాల కారణాలుంటాయి. మనం మాట్లాడేది పక్షవాతం గురించి. ఫిట్స్ అనేది చాలా రకాల కారణాల వల్ల వస్తుంది. చిన్నప్పుడు బ్రెయిన్‌లో తేడాలు రావడం వల్ల, జ్వరం రావడం వల్ల, రకరకాల ట్యూమర్ల వల్ల, ఇన్ఫెక్షన్ల వల్ల వస్తుంది. మనం ప్రస్తుతానికి పక్షవాతం గురించి మాట్లాడుతున్నామమ్మ.
సరే, ఓకే డాక్టర్. ఇప్పుడు మీరు గోల్డెన్ అవర్ గురించి చెప్పారు. అంటే ఫస్ట్ నాలుగు ఐదు గంటల్లో తీసుకెళ్తే ఆ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు అని. కానీ చేయకూడని పనులేంటి అసలు?
చేయకూడని పనులు చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. చాలా మంది ఏం చేస్తారంటే టైం వేస్ట్ చేస్తారు.
ఓకే.
అంటే ఈ లక్షణాలను సీరియస్‌గా తీసుకోరు. చెయ్యి కొద్దిగా వీక్‌నెస్ వచ్చింది. ముఖ్యంగా గుర్తుపట్టాల్సింది ఏంటంటే ఫైన్ మూవ్‌మెంట్స్ ఎక్కువ దెబ్బతింటాయి. అంటే చెయ్యి మొత్తం లేకపోవడం లేవకపోవడం జరగదు.
ఓకే.
కొంచెం వేళ్ళు పని చేయలేకపోవడం, అన్నం కలుపుకోలేక రాకపోవడం, లేకపోతే బటన్ పెట్టుకోలేక రాకపోవడం, లేకపోతే బాటిల్ మూత తిప్పరా, ఇవన్నీ కూడా సటిల్ రియాక్షన్స్.
ఓకే.
అంటే వీటికి పెద్దగా బలం అవసరం లేదు. కానీ ఇవి దెబ్బతింటాయి. ఇవి దెబ్బతింటే ఏమనుకుంటారంటే, ఏమోలే పడుకున్నాం కదా, చెయ్యి తిమ్మిరి వచ్చి ఇలా అయిందేమో, రేపు పొద్దున్న చూద్దాంలే అనుకుంటారు. కానీ స్టార్ట్ అవ్వడం ఫైన్ మూమెంట్స్‌లో తేడాతో స్టార్ట్ అవుతది. క్రమక్రమంగా పెద్ద మూమెంట్స్ ఎఫెక్ట్ అవుతాయి.
Okay.
కాబట్టి లేట్ చేయకుండా ఇలా వచ్చినప్పుడు మీరేంటంటే ఇంకొకటి బి నియర్ బై ఏదైనా క్లినిక్‌కి వెళ్ళడం, అక్కడ టైం వేస్ట్ చేయడం, లేకపోతే బీపీ చూస్తారు. బీపీ యూజువల్‌గా ఎక్కువ ఉంటుందన్నమాట ఈ టైంలో. అంటే మన రక్త ప్రవాహాన్ని ఆ ఇరుకైన రక్తనాళాల ద్వారా మంచి రక్తాన్ని అందించడానికి బ్రెయిన్ ఆటోమేటిక్‌గా, బాడీ ఆటోమేటిక్‌గా బీపీని పెంచుకుంటుంది. అంటే బీపీ రెండు వందలు, రెండు వందల పది, నూట తొంభై అలా వస్తదన్నమాట.
Okay.
ఎక్కువ వచ్చిన బీపీని మళ్ళీ బీపీ టాబ్లెట్ వేస్తారన్నమాట లోకల్‌గా.
Okay. Okay.
అలా చేయకూడదు.
ఓకే.
బీపీ టాబ్లెట్ మీరు స్కానింగ్ చేయకుండా మీకు మీరుగా వేయకూడదు.
ఓకే.
వెంటనే సీటీ గాని, ఎంఆర్ఐ గాని సదుపాయం ఉన్నటువంటి హాస్పిటల్‌కి వెళ్ళాలి.
ఓకే. ఒక కాలర్ రెడీగా ఉన్నారు, వెంకటేశ్వర్లు ఖమ్మం నుంచి. వెంకటేశ్వర్లు గారు మాట్లాడండి.
సార్ సార్ నమస్కారం సార్.
వెంకటేశ్వర్లు గారు నమస్కారం అండి. చెప్పండి.
నాకు పెరాలసిస్ వచ్చి టూ ఇయర్స్ అయిందండి.
ఓకే.
హలో,
వింటున్నారు డాక్టర్ గారు, మీరు చెప్పండి.
చెప్పండి సార్, వినబడుతుంది.
టూ ఇయర్స్ అయిందండి పెరాలసిస్ వచ్చి.
ఓకే.
కొంచెం ప్రాబ్లం ఉంది సార్. హలో, నడవలేకపోతున్నాండి.
ఏమవుతుంది సార్?
టూ ఇయర్స్ అయింది. కొంచెం నడుస్తున్నాండి. నరాలు బాగా వన్ సైడ్ బాగా లాగుతున్నాయండి.
ఓకే. సార్, ఒకసారి పక్షవాతం వచ్చిన తర్వాత మనం మొదటి గోల్డెన్ అవర్‌లోనే అసలైన ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం.
అదే.
తర్వాత కూడా మనం రీహాబిలిటేషన్ కేర్ చేసుకోవాలండి. రీహాబిలిటేషన్ అంటే ఏంటంటే, పక్షవాతం వచ్చిన సైడు కండరాలు టైట్ అయిపోతాయి. స్టిఫ్‌గా మారిపోతాయి. స్టిఫ్‌గా మారిపోయి కదలికలు ఉండకపోవడం వల్ల మనకి నొప్పి వస్తుంది. ఈ స్టిఫ్‌నెస్‌ను తగ్గించుకోవడానికి మనకి మజిల్ రిలాక్సెంట్ టాబ్లెట్స్‌తో పాటు బోటాక్స్ అనే ఇంజెక్షన్ గనక ఇచ్చినట్లయితే మనం కొంతవరకు ఆ స్టిఫ్‌నెస్‌ని తగ్గించుకోవచ్చు. మనము రీహాబిలిటేషన్ ఎక్కువగా చేయాలి. బ్రెయిన్‌కి ఉన్నటువంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీ ఏంటంటంటే, మనము ఒక పని చేసే మెదడు భాగం దెబ్బతిన్నా కూడా దాని పక్కన ఉన్నటువంటి బ్రెయిన్ ఆ పనిని తీసుకోవడానికి ట్రై చేస్తది. సో మనం దీనికి బ్రెయిన్ని ట్రైన్ చేయాలి. అంటే మనం రీహాబిలిటేషన్, ఫిజియోథెరపీ కేర్ బాగా చేసినట్లయితే క్రమక్రమంగా మనకి ఇంప్రూవ్మెంట్ వస్తుందండి.
ఓకే. అసలు డాక్టర్ గారు, ఈ పక్షవాతంలో ఎన్ని రకాలు ఉంటాయి? అంటే జనరల్గా మనకి ఫేస్ పెరాలసిస్ గురించి తెలుసు, శరీరం మొత్తానికి వచ్చేది కాలు చేయి పడిపోవడం గురించి తెలుసు. అసలు ఎన్ని రకాలు ఉంటాయంటారు?
ఆ, ఆ విధంగా చూస్తే రకాలు చెప్పడం ఈజీనండి. అంటే కొందరికి మూతి వంకర పోవచ్చు, కొందరికి పోకపోవచ్చు. అది బ్రెయిన్ లో ఎక్కడ ఏ పార్ట్ ఇన్వాల్వ్ అయిందనే దాన్ని బట్టి పక్షవాతం లక్షణాలు ఉంటాయి.
ఓకే.
కానీ ప్రధానంగా రెండు రకాల ప-, పక్షవాతాలు ఉంటాయి. ఒకటి హిమరేజిక్ స్ట్రోక్, రెండవది ఇస్కీమిక్ స్ట్రోక్. హిమరేజిక్ స్ట్రోక్ అంటే బ్రెయిన్ లో రక్తనాళం యొక్క ప్రెషర్ పెరిగిపోయి రక్తనాళం పగిలిపోయి రక్తస్రావం అవ్వడం బ్రెయిన్ లో, దాన్ని హిమరేజిక్ స్ట్రోక్ అంటారు.
ఓకే.
ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే పైపు బ్లాక్ అయిపోవడం, అంటే ఆ రక్తనాళం లోపల రక్తం గడ్డగట్టడం. ఎప్పుడైతే రక్తనాళంలో రక్తం గడ్డగట్టిందో దాన్ని కరిగించడానికి ఇంజెక్షన్ ఇస్తే తిరిగి రక్త ప్రవాహాన్ని పునరుద్ధరించవచ్చు.
ఈ టాపిక్ మళ్ళీ మాట్లాడదాం డాక్టర్ గారు.
కానీ రక్తనాళం పగిలిపోయింది అనుకో.
సత్తుపల్లి నుంచి రాజ్కుమారి గారు లైన్లో ఉన్నారు. రాజ్కుమారి గారు మాట్లాడండి.
Sir, madam.
Doctor గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్.
చెప్పండి రాజ్ కుమార్ గారు.
సార్, నాకు సంవత్సరం అయింది సార్ పక్షవాతం వచ్చింది.
అమ్మా.
అయితే నాకు ఎడమ కాలు ఎడమ చేయి వచ్చింది సార్.
అమ్మా.
ఇక అది నేను హాస్పిటల్కి వెళ్ళినా కానీ నాకు క్యూర్ చేయలే వాళ్ళు.
అమ్మా.
హైదరాబాద్కి వెళ్ళినా, ఇక్కడ మన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళినా, హైదరాబాద్ కూడా వెళ్ళినా సార్, నాకు కాలేదు.
అమ్మా.
నేను ఇప్పుడు ఆయుర్వేద మందు వేసుకుంటున్నాను సార్. ఇవి కంపెనీ మన ఇంగ్లీష్ మందు వేసుకోవట్లేదు.
ఓకే, మీ డౌట్ చెప్పండి.
అట్లా నాకు కొంచెం నడుస్తుందిలే కానీ చేయి మాత్రం అసలు ఈ ఎడమ చేయి రావట్లేదు సార్. ఎడమ చేయి అసలు రావట్లేదు, ఏళ్ళు రావట్లేదు. ఫిజియోథెరపీ చేసుకుంటున్నాంలే మేము, కానీ అసలు కుదరట్లేదు సార్. దీనికి పరిష్కారం కొంచెం చెప్పండి సార్.
అమ్మా, ఈ పరిష్కారం అంటే అమ్మా మీరు ఫిజియోథెరపీ, రీహాబిలిటేషన్ కేర్ బాగా చేయాల్సి ఉంటుందమ్మా. చెయ్యి గనక కొంచెం స్టిఫ్నెస్ ఉన్నట్లయితే మనం బోటాక్స్ లాంటి ఇంజెక్షన్ ఇచ్చి కొంత స్టిఫ్నెస్ తగ్గించి మళ్ళీ ఫిజియోథెరపీ చేస్తే ఎంతో కొంత బెటర్మెంట్ రావచ్చు. ఒకవేళ గనక బ్రెయిన్లో డ్యామేజ్ చాలా జరిగి ఉంటే మనకి ఇంప్రూవ్మెంట్ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. మీకు ఎంత పెద్ద స్ట్రోక్ వచ్చింది, ఎలాంటి స్ట్రోక్ వచ్చింది, అది బ్రెయిన్లో ఏ పార్ట్లో వచ్చింది, మనం ఎంతవరకు ట్రీట్మెంట్ ఇవ్వగలిగాం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అమ్మా. మనం కేవలం వ్యక్తి యొక్క లక్షణాల ద్వారా డిసైడ్ చేయడం కష్టం అమ్మా.
ఓకే. ఇప్పుడు రకాల గురించి చెప్తున్నారు, పక్షవాతంలో అసలు ఎన్ని రకాలు ఉంటాయి అనే టాపిక్ మాట్లాడుతున్నారు.
బ్రెయిన్‌లో ఉండే రక్తనాళం పగిలిపోతే వచ్చేది హిమరేజిక్ స్ట్రోక్. అంటే బ్రెయిన్‌లో ఉండే రక్తనాళం పగిలిపోవడానికి ప్రధానమైన కారణం అన్‌కంట్రోల్డ్ బీపీ.
ఓకే.
చాలా మంది ఏం చేస్తారంటే, మీకు బీపీ ఉంది అంటే, సార్ బీపీ టాబ్లెట్ నేను వాడను సార్, అలవాటు అవుతది అంటారు. వాడకుండా మీరు కంట్రోల్‌లో చేయగలిగితే సంతోషమే. కానీ ఏం చేస్తారంటే దాన్ని వదిలేస్తారు. ఏదో ఒక రోజు ప్రెషర్ బాగా పెగి పెరిగిపోయి, పెరిగిపోయి ఆ రక్తనాళం మెదడులో పగిలిపోయి రక్తస్రావం అవుతది. ప్రధానమైన కారణం బీపీ. ఇంకా రకరకాల కారణాలు ఉన్నాయి కానీ అన్ కామన్ కారణం వందకు తొంభై ఐదు మందికి అన్‌కంట్రోల్డ్ బీపీయే ప్రధానమైన కారణం. అదే విధంగా రక్తనాళం లోపల రక్తం గడ్డగట్టడం వల్ల అది అందించాల్సిన మెదడు భాగానికి రక్తం అందలేదనుకోండి, దాన్ని ఇస్కీమిక్ స్ట్రోక్ అంటారు. అంటే సరి అయిన రక్త ప్రసరణ అందలేదు అని అర్థం. సింపుల్‌గా మీకు చెప్పాలి అంటే బ్రెయిన్‌లో ఉండే ప్రతి నరము కూడా రక్తం ద్వారా వచ్చే గ్లూకోజ్‌ను, ఆక్సిజన్ వాడుకొని బతుకుతుంది. అంటే సింపుల్‌గా చెప్పాలంటే గ్లూకోజ్ అనే అన్నాన్ని ఆక్సిజన్ అనే పొయ్యి మీద మండించుకొని ప్రతి నరం వాడుకుంటుందన్నమాట. కాబట్టి ఆ రక్త సరఫరా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఎలాంటి ఆటంకం లేకుండా అందడం అనేది మనకు ఇంపార్టెంట్.
ఓకే. అసలు అంటే ఇప్పుడు పక్షవాతం వచ్చాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అంటే ఆహార నియమాలు కానీ, అసలు ఫిజియోథెరపీ పాత్ర ఏంటి?
యాహ్! చాలా మంచి క్వశ్చన్ అండి. ఫిజియోథెరపీ అనేది ఇప్పుడు చాలా డెవలప్ అయిందండి. ఒకప్పుడు ఫిజియోథెరపీ కేవలం ఫిజికల్‌గా కొంత మూవ్‌మెంట్స్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు రోబోటిక్ ఫిజియోథెరపీస్ కూడా వచ్చాయి.
ఓకే.
ఎక్స్‌టర్నల్‌గా మన బాడీకి అటాచ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి అవయవానికి కూడా అటాచ్ చేసే మిషన్స్ వచ్చాయి. మనకు ఎంత పవర్ వస్తుంది, ఎంత మూవ్‌మెంట్ వస్తుంది గ్రేడ్ చేసి మనం బెటర్‌మెంట్ చేయొచ్చు. అదే విధంగా స్పీచ్ థెరపీ, స్వాలోయింగ్ థెరపీ కూడా ఉన్నాయి. మాట సరిగ్గా రాని వాళ్ళకి మళ్ళీ చిన్న పిల్లలకి మాటలు నేర్పినట్టుగా అ-ఆలు నేర్పడము, పేపర్ ఇచ్చి గట్టిగా చదవమనడము, పదాలు నేర్పడము.
ఓకే.
ఇప్పుడు మనకు దంతాల ద్వారా వచ్చే సౌండ్స్, నాలుక ద్వారా వచ్చే సౌండ్స్, పెదాల ద్వారా వచ్చే సౌండ్స్ ప్రతి ఒక్కటి మళ్ళీ ట్రైన్ చేస్తాం అన్నమాట. సో రీహాబిలిటేషన్ కేర్ ఇప్పుడు చాలా బాగుంది. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, పక్షవాతం వచ్చింది కదా, డ్యామేజ్ అయిపోయింది కదా అని చెప్పేసి చాలా మంది మళ్ళీ మందులు వాడరు. ఒక రెండు నెలలు మూడు నెలలు వాడి వదిలేస్తారు అనమాట. వదిలేయడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ వేరే రక్తనాళాల లోపల రక్తం గడ్డగట్టి మళ్ళీ పక్షవాతం వస్తుంది. కాబట్టి పక్షవాతం వచ్చిన తర్వాత కూడా మనం బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ కంట్రోల్లో పెట్టుకోవాలి. మనకి రక్తాన్ని పల్చగా చేసే మందులు ఇచ్చినట్లయితే వాటిని యాంటీ ప్లేట్లెట్స్ కానీ యాంటీ కోయాగులెంట్స్ కానీ అంటారు. అలాగే కొలెస్ట్రాల్ తగ్గించే మందులు ఉంటాయి, స్టాటిన్స్ అంటారు. ఇవి ఖచ్చితంగా వాడాలి. చాలా మంది ఒకటి రెండు నెలలు వాడి పక్కన పడేస్తారు, మళ్ళీ స్మోకింగ్, మళ్ళీ ఆల్కహాల్ యథావిధిగా చేస్తారు.
ఓకే ఓకే
ఈసారి పెద్ద పక్షవాతం వస్తే మంచానికి అయిపోతారు.
ఓకే డాక్టర్ గారు, ఒక కాలర్ ఉన్నారండి, ధనుంజయుడు కర్నూలు నుంచి. ధనుంజయుడు గారు మాట్లాడండి.
Hello sir. Hello
మాట్లాడండి, డాక్టర్ గారు ఉన్నారు, వింటున్నారు, మీరు చెప్పండి, సమస్య చెప్పండి.
సార్ ధనంజయుడు గారు నమస్తే అండి, చెప్పండి.
నమస్తే సార్. నాకు ఆరు నెలలైంది వచ్చి పక్షవాతము. పక్షవాతం వచ్చి ఆరు నెలలైంది.
ఓకే.
చెప్పండి.
ఆరు ఆరు నెలలు సార్ నాకు పది ఒకటి మాటలు ఇంకా సమంగా రావడం లేదు. హలో,
ఓకే.
మాటలు ఇంకా సమంగా రావడం లేదు.
వినపడుతుందండి. చెప్పండి.
మాటలు సమంగా రావడం లేదు, దానికి ఏం చేయాలి సార్?
సార్ మీకు దగ్గరలో ఉన్నటువంటి స్పీచ్ గాని, swallowing therapist, speech and swallowing therapist అని ఉంటారండి. వాళ్ళని కలిసి మీరు కనుక ఎక్స్‌ప్లెయిన్ చేసినట్లయితే, మీకు ఏ ప్రాబ్లమ్ ఎక్కువగా ఉంది, మాట ఉచ్చారణలో ఏది ఎక్కువగా దెబ్బతింటుంది అనేది మీకు ట్రైనింగ్ ఇస్తారు. అదే విధంగా మీరు రక్తాన్ని పల్చగా చేసే టాబ్లెట్లు ఖచ్చితంగా మీ న్యూరాలజిస్ట్ సూచించిన విధంగా వాడాలండి. మీ షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ కంట్రోల్‌లో పెట్టుకుంటే మీకు తొందరగా మాటలు బాగా వస్తాయండి.
ఓకే, గూడూరు నుంచి శ్రీనివాసులు గారు రెడీగా ఉన్నారు లైన్లో. శ్రీనివాసులు గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి శ్రీనివాసులు గారు, చెప్పండి.
ఏం లేదు సార్, ఇది మామూలుగా వీక్నెస్గా ఉంది, షుగర్ ఉంది నాకు,
హ్మ్. ఓకే.
అది బీపీ ఒకరంత ఉంది. ఇంతకుముందు అంతా మూతి బాగుండింది సార్, ఇంతకుముందు మూతి బాగా లేకుంటే మళ్ళా కంట్రోల్ అయింది అయిపోయింది.
ఓకే.
దానివల్ల సార్.
అంటే ఇదివరకు ఒకసారి పక్షవాతం వచ్చి మూతి వంకర పోయిందా అండి?
పక్షవాతం ఏం రాలేదు సార్, బాగానే ఉన్నాను. అది ఒక్కరంతా వంకుపోయింది, తర్వాత మళ్ళీ బాగా అయిపోయింది సార్.
హ్మ్. సార్ మూతి వంకర పోవడం అనేది రెండు రకాలుగా ఉంటుంది.
సార్
ఒకటేమో పక్షవాతంలో భాగంగా మూతి వంకర పోతుంది. రెండవ దాన్ని బెల్స్ పాల్సీ అంటారు సార్.
సార్
బెల్స్ పాల్సీ అనేది ఒక రకమైన వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. దాంట్లో మూతి వంకర పోవడంతో పాటు కన్ను సరిగ్గా మూసుకోదు ఒక పక్కన. సో ఇది simple viral infection sir.
sir
ఇది కామన్ గా కొద్దిగా వాతావరణం చల్లగా అయినప్పుడు, చలిగాల్లో తిరిగినప్పుడు, షుగర్ కంట్రోల్లో లేని పేషెంట్కి రావచ్చు.
అలాంటి అలా అలాంటప్పుడు.
దీనికి వాడే మందులు వేరే ఉంటాయి సార్. దీనికి కొంచెం స్టీరాయిడ్ టాబ్లెట్స్ వాడుకొని ఫిజియోథెరపీ చేసుకుంటే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. దీనివల్ల పెద్దగా నష్టం ఉండదు. కానీ పక్షవాతం వచ్చేది బ్రెయిన్లో ఉండేటువంటి రక్తనాళాల్లో తేడా వల్ల. మీకు అలాంటిది లేదు కాబట్టి ఫిజియోథెరపీ చేసుకుంటే సరిపోతుంది సార్.
ఓకే, ఇప్పుడు ఫిజియోథెరపీ పా గుంటూరు నుంచి నరసింహారావు గారు లైన్లో ఉన్నారు. నరసింహారావు గారు మాట్లాడండి. నరసింహారావు గారు మాట్లాడండి, డాక్టర్ గారు ఉన్నారు. సరే, టీవీ మ్యూట్లో పెట్టి డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అండి నరసింహులు గారు, చెప్పండి.
నా పక్షవాతం వచ్చి పదేళ్ళు అవుతుంది సార్.
ఓకే.
షుగర్ ఉంది సార్ నాకు, బీపీ లేదు.
ఓకే.
కానీ చెయ్యి అసలు పని చేయట్లేదు సార్. అసలు అంతకుముందు ఇద్దరు మనుషులు పట్టుకొని తీసుకెళ్లాల్సి వచ్చేది, ఇప్పుడు కొంచెం పట్టొస్తుంది కాలు, చెయ్యి అసలు రావట్లేదు సార్.
ఓకే. సార్ అదే సార్. అదే మీరు ఇంతకుముందు కాలు ఏ విధంగా రాలేదో మీరు ప్రయత్నం చేస్తే మెల్లగా కాలు వచ్చింది. అదే విధంగా చెయ్యి కూడా మనం మంచిగా అగ్రెసివ్ ఫిజియోథెరపీ, యాక్టివ్ ఫిజియోథెరపీ మీరు చేయగలిగితే, మీరు ఎవరైనా మంచి ఫిజియోథెరపిస్ట్ మీ దగ్గరలో ఉన్నటువంటి ఫిజియోథెరపిస్ట్ హెల్ప్ తీసుకొని చేయగలిగితే ఎంతో కొంత బెటర్‌మెంట్ అయితే వస్తుంది సార్. అండ్ షుగర్ ఉందంటున్నారు. షుగర్ ఖచ్చితంగా కంట్రోల్‌లో ఉంటే మీరు రికవరీ ఫాస్ట్‌గా ఉంటుంది సార్. సో, షుగర్ కంట్రోల్‌లో పెట్టుకోండి. మీరు నియర్ బై ఫిజియోథెరపిస్ట్ సలహా తీసుకొని రెగ్యులర్ ఫిజియోథెరపీ చేయండి సార్. చెయ్యి కూడా ఇంప్రూవ్‌మెంట్ వస్తుంది.
ఓకే, ఇంకో కాలర్ అవైలబుల్ ఉన్నారు, వెంకటేశ్వరరావు విజయవాడ నుంచి. వెంకటేశ్వరరావు గారు మాట్లాడండి.
హలో, నమస్తే సార్.
నమస్తే సార్. చెప్పండి.
నాకు పక్షవాతం వచ్చి టూ ఇయర్స్ అయిందండి.
ఓకే.
ఫిజియోథెరపీ అవి చేసుకున్న కాలు పర్వాలా, నోరు కూడా మాట కూడా కొంచెం పర్వాలేదు.
Okay.
చెయ్యి మటుకు రాలేదండి, గూడు జారిందండి, Muscles week అయ్యి.
Sir. Yeah! Okay. ఓకే. ఓకే. ఆ! షోల్డర్ డిస్‌లొకేషన్ అని చెప్పారా సార్?
ఏమండి?
షోల్డర్ డిస్‌లొకేషన్ అని చెప్పారా? గూడు జారిందంటున్నారు గదా!
జారిందండి.
హ్మ్. మళ్ళీ రీపొజిషన్ చేసారా సార్ అది?
అవ్వలేదండి అది. ఎక్సర్సైజ్ ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాను.
హ్మ్. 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 అదే సార్. అంటే ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ప్రతి పేషెంటు పక్షవాతం వచ్చిన తర్వాత ఇవన్నీ అడుగుతున్నారు గదా! సో, మనం ఏం చేయాలి అంటే సార్, కొంచెం ఫిజియోథెరపీ బాగా చేసుకోవాలి. ఒకవేళ అవ్వట్లేదు అంటే మీకు ఆ చెయ్యిలో స్టిఫ్‌నెస్ ఎక్కువగా ఉంది, స్పాస్టిసిటీ ఎక్కువగా ఉందని అర్థము. దానికోసం అవసరమైతే బోటాక్స్ లాంటి ఇంజెక్షన్స్ ఇచ్చి, దాన్ని మళ్ళీ రీపొజిషన్ చేసి ఫిజియోథెరపీ ట్రై చేయొచ్చు సార్. మీరు దగ్గరలో ఉన్నటువంటి న్యూరాలజిస్ట్ గాని, లేకపోతే ఎవరైనా ఆహ్, బోటాక్స్ ఇచ్చే డాక్టర్‌ని గాని కలవండి. దానివల్ల మీకు ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది సార్. చాలా మంది మమ్మల్ని అడిగే క్వెషన్ ఇదే. పక్షవాతం వచ్చిన తర్వాత మా పరిస్థితి ఇలా ఉంది అంటారు. రాకుండా ఉండడానికి జాగ్రత్త పడడం చాలా important sir.
Okay doctor గారు, ఇప్పుడు బొటాక్స్ ఇంజెక్షన్ అని ఇప్పుడు రెండు మూడు సార్లు కాలర్స్తో చెప్పారు. అసలు బొటాక్స్ ఇంజెక్షన్ అంటే ఏంటి?
Yeah! Botox injection అనేది
సరే, ఇంకా మళ్ళీ ఈ టాపిక్లోకి వద్దాము. పద్మావతి గారు లైన్లో ఉన్నారు ఖమ్మం నుంచి. పద్మావతి గారు మాట్లాడండి.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా, చెప్పండి.
నాకు నాలుగు సంవత్సరాలు అవుతుంది బీపీ పెరిగి టాబ్లెట్ రెండు రోజులు వేసుకోలేదని అన్నారు.
హ్మ్.
నాలుగు సంవత్సరాలు అయిందిలే కానీ పక్షవాతం పర్సెంట్ డెబ్బై పర్సెంట్ వచ్చింది, ఇంకా రాదు అన్నారు. ఏమన్నా అవకాశం ఉందా అండి?
అమ్మ మీరు ఫిజియోథెరపీ చేయడం ద్వారా డెఫినెట్‌గా పక్షవాతం అనేది చాలా బెటర్ అవుతుందమ్మా. మందులు కరెక్ట్‌గా వాడండి. డెబ్బై శాతం కాస్త తొంభై శాతం ఇంప్రూవ్‌మెంట్ వస్తుంది. మీరు ఫిజియోథెరపీ బాగా చేయాలి. మీ బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ కంట్రోల్‌లో పెట్టుకోవాలమ్మా. మీకు ఎంత తీవ్రతలో పక్షవాతం వచ్చిందనేది ఇంపార్టెంట్ ఎప్పుడైనా గూడా. చెయ్యి అనేది సహజంగా లేట్‌గా వస్తుంది. ఎందుకంటే చెయ్యికి వెళ్ళే ఆహ్, నరాలు బాగా ఎఫెక్ట్‌గా ఆహ్, తొందరగా ఎఫెక్ట్ అవుతాయి. అండ్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి చెయ్యి ఇంప్రూవ్‌మెంట్ అంత ఈజీగా రాదు పక్షవాతంలో. కాలు, మాట తొందరగా వస్తాయి.
ఓకే, ఇప్పుడు బొటాక్స్ ఇంజెక్షన్ అంటే ఏంటి? ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారండి, రామారావు తెనాలి నుంచి.
మామూలుగా మనకి పక్ష
రామారావు గారు మాట్లాడండి.
అవునండి, నమస్కారం నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి.
నమస్కారం అండి. ఆరు నెలల క్రితం నాకు మూతి వంకర వచ్చిందండి, బెల్స్ పాల్సీ.
ఓకే.
అయితే న్యూరోబిన్ బిళ్ళలు వాడుతున్నానండి, న్యూరోబిన్ బిళ్ళలు వాడుతున్నాను. డాక్టర్ గారు ఐదే బిళ్ళలు ఇస్తున్నారు మూడు నాలుగు నెలల నుంచి.
హ్మ్.
ఇంకా రిజల్ట్ కాపాడలేదు, మూతి వంకరగానే ఉందండి. ఇంకా
ఫిజియోథెరపీ చేస్తున్నారా సార్?
ఫిజియోథెరపీ రెండు నెలలు చేయించాను, రెండు నెలలు రాసి చేయించానండి, రెండు నెలలు చేయించానండి. ఇప్పుడు ఆరు నెలలు అండి, వచ్చి ఆరు నెలలు అవుతుందండి, ఇంకా తగ్గలేదండి.
యాహ్!
మూతి మూతి ఇంకా వంకరగానే ఉందండి, మాట్లాడుతుంటే వంకర పోతుందండి.
సార్ బెల్స్ పాల్సీలో సాధారణంగా జరిగే మిస్టేక్ ఏంటంటే సార్, తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే తొందరగా ఇంప్రూవ్‌మెంట్ వస్తుంది. మనం గనక ఇనిషియల్ డేస్‌లో అంటే లక్షణాలు మొదలైన తర్వాత గనక లేట్‌గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ నరం మీద వాపు పెరిగిపోయి నరంలో ఉండేటువంటి నరాలు డ్యామేజ్ అయిపోతాయి. కాబట్టి మనం మొదట్లో ఎంత తొందరగా ట్రీట్మెంట్ యాక్ట్ అయ్యాం ఫాస్ట్‌గా అనేది ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు మీరు కొంత ఇంప్రూవ్‌మెంట్ వచ్చింది, కొంత రాలేదంటున్నారు. మీరు ఫిజియోథెరపీ కంటిన్యూ చేస్తే ఎంతో కొంత బెటర్‌మెంట్ అవ్వచ్చు. లేకపోతే ఆహ్, వంద శాతం ఇంప్రూవ్‌మెంట్ వచ్చే ఛాన్సెస్ తక్కువ సార్. ఇప్పుడు మీరు మన గౌరవనీయులు ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి వెంకయ్యనాయుడు గారి మూతి గమనించండి మీరు మాట్లాడేటప్పుడు. ఆయన మూతి ఇప్పటికీ వంకరగా ఉంది. ఎందుకు అంటే ఆ కాలంలో వాళ్ళు సరియైన వైద్యం తీసుకోలేకపోయారు. కాబట్టి లేట్‌గా వైద్యం తీసుకుంటే వీటిలో ఉపయోగం ఉండదు సార్. తొందరగా వైద్యం తీసుకోవాలి బెల్స్ పాల్సీకి.
ఓకే, ఇంకో కాలర్ లైన్లో ఉన్నారండి, మురళీకృష్ణ నెల్లూరు నుంచి. మురళీకృష్ణ గారు మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే సార్. చెప్పండి సార్.
నా పేరు మురళీకృష్ణ సార్. మా మా అబ్బాయి వచ్చి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు సార్. హలో
చెప్పండి.
మీ వాయిస్ క్లియర్‌గా లేదండి.
హలో ఇప్పుడు సార్ మా అబ్బాయి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతుంది ఈ సంవత్సరం, ఇరవై సంవత్సరాలు.
చెప్పండి సార్. ఓకే.
అతనికి వచ్చేసి ఇప్పటికి మూడు సార్లు ఫిట్స్ కనపడ్డది సార్. లో ఒకసారి కనపడ్డది.
ఓకే.
దాని తర్వాత లోకల్గా డాక్టర్ చూపిస్తే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. తర్వాత సెకండ్ ఇయర్లో ఒకసారి కనపడ్డది.
ఓకే.
మొన్న మొన్న రీసెంట్గా వన్ ఇయర్ బిఫోరు అక్కడ హైదరాబాద్లో చదువుతారు సార్ అబ్బాయి.
ఓకే.
చదువుతుంటే అప్పుడు నైటు కనపడ్డది.
సార్, ఇది మనం పక్షవాతం గురించి మాట్లాడుతున్నాం. బట్ ఎనీవే ఫిట్స్ అనేది రకరకాల కారణాల వల్ల వస్తది సార్. దానికి వాడే మందులు వేరే ఉంటాయి. ఒక్క పూట కూడా మిస్ చేయకుండా మందులు వాడాల్సి వస్తది. వందలో ఎనభై మందికి మందులతో మనం నయం చేయవచ్చు, కానీ మందులు మిస్ చేయకూడదు. ముఖ్యంగా ఇరవై సంవత్సరాల వయసు అంటున్నారు. ఈ ఇరవై సంవత్సరాలు పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు వయసుతో పాటు బరువు పెరుగుతారు. బరువు పెరిగినప్పుడు క్రమంగా వాళ్ళకి డోస్ పెంచాల్సి వస్తుంది. సో మీరు పీరియాడికల్గా మీ దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ని సంప్రదిస్తే మీది అది ఏ రకమైన ఫిట్స్, జెనెటికల్ ఫిట్సా లేకపోతే బ్రెయిన్లో ఏదైనా స్ట్రక్చరల్ తేడాల వల్ల వచ్చిందా గమనించుకొని దానికి తగ్గట్టుగా మందులు వాడాల్సి ఉంటుంది. మీరు మీ నియర్ బై ఫిట్స్ డాక్టర్, న్యూరాలజిస్ట్లో ఫిట్స్ ఎపిలెప్సీ స్పెషలిస్ట్లు అని కూడా ఉంటారు, వాళ్ళనైనా కలవచ్చు. సో that మీకు గైడెన్స్ దొరుకుతుంది ప్రాపర్గా.
ఓకే డాక్టర్ గారు, ఫైనల్గా అంటే ఈ మధ్య అసలు పక్షవాతం అంటే ఒకప్పుడు మనం పెద్దవారికి రావటమే చూసాం, కానీ ఈ మధ్య చూస్తుంటే ముప్పై ఐదు నలభైలో కూడా వస్తున్నాయి. సో దీనికి గల కారణాలు ఏంటి?
దీనికి ప్రధానమైన కారణం మన లైఫ్ స్టైల్ అండి. మనం ఎక్కువగా సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉన్నాము. మన పూర్వీకుల్లాగా మనం ఎక్కువగా కష్టపడట్లేదు, ఎక్కువగా కూర్చొని ఉంటున్నాము, ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకుంటున్నాము.
ఓకే
తర్వాత తొందరగా బీపీ, తొందరగా షుగరు, తొందరగా కొలెస్ట్రాల్ వస్తున్నాయి. అదేవిధంగా మన ఇండియన్స్ లోపల హోమోసిస్టిన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉంటుంది. ఈ మనం ఈవెన్ దో వెజిటేరియన్ డైట్ అయినప్పటికీ ఈ హార్మోన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తం కొద్దిగా చిక్కబడిపోతది. మన ఇండియన్స్ లో చాలా మందికి ఈ హోమోసిస్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉండి రక్తం చిక్కగా అయి తొందరగా గడ్డగడుతుంది. సో తొందరగా పక్షవాతం రావడానికి కారణాలు early onset diabetes, early onset hypertension and cholesterol, sedentary life style and stress, ఎలాంటి ఎక్సర్సైజ్ లేకపోవడం, ఇవన్నీ కూడా తొందరగా పక్షవాతం రావడానికి కారణాలుగా చెప్పుకోవచ్చు.
ఓకే, thank you doctor. పక్షవాతం గురించి అంటే పక్షవాతం రావటానికి గల కారణాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే కాలర్స్ అడిగిన ప్రశ్నలకు కూడా మంచి పరిష్కారం ఇచ్చారు. Thank you once again. ఇది ఈరోజు Prime9 Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime nine.